సింహం సింగిల్ గా వచ్చినట్టు చేతల్లో చూపిస్తున్నాడు. కొంతమంది పందులు గుంపులు గుంపులుగా వస్తున్నాయి, ఏం చేయలేరు. ఓకేనా?
ఓకే. జగన్ గారు వస్తే అసలు ఏందబ్బా అసలు జనాలే రాలేదు. అసలు అంత తొండి ఉత్తుత్తగా గ్రాఫిక్స్‌గా జనాలను పెట్టి రాని అంటుండ్రు. అది నిజమేనా?
కళ్ళు పోయినాయా ఉన్నాయన్న. ఒకసారి టీవీలోకి వెళ్ళి, ఫోన్లలోకి వెళ్ళి, ఒకసారి రియల్కి వెళ్ళి చూడు మనం. ఎంతమంది జనం కార్లలో నడుచుకుంటూ, అన్న కార్లో వెళ్తున్నాడు, నడుచుకుంటూ ఉరుక్కుంటూ వెళ్ళి, వర్షం వస్తున్నా సరే అన్న వర్షం కళ్ళు తొప్పినాయి, కళ్ళు కనపట్లేదు అన్న వచ్చినప్పుడు ఆ మాత్రం
అంటే ఇప్పుడు జగనన్నను తొక్కేయాలని అలా చెప్తున్నారంటారా?
ఓర్చుకోలేని తనము కుతంత్రాలన్నీ మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్.
అన్నని ఏమి చేయలేరు. ఓకేనా? మాట అన్నంత వరకు అన్న ఎవరైనా సరే సింహం సింగిల్ గా వచ్చినట్టు చేతల్లో చూపిస్తున్నాడు. కొంతమంది పందులు గుంపులు గుంపులుగా వస్తున్నాయి, ఏం చేయలేరు. ఓకేనా?
ఓకే. ఇప్పుడేంటంటే ఆయన ఏం అభివృద్ధి చేసిండని మళ్ళీ గెలిపించాలబ్బా అని అంటున్నారు కదా!
అభివృద్ధి తిన్నోడికి తెలుస్తుంది అన్న, కానీ తిన్నోడికి తెలుస్తుంది తెలుసా?
హ్మ్. ఆ!
నెల నెల ప్రతిసారి బట్టలు నొక్కుతూ అకౌంట్ లో పడినప్పుడు తీసుకొని గీకినప్పుడు తెలీదా?
ఆ!
చిన్న పిల్లల కానించి ముసలి వరకు తిండి తిప్పులు అలంగా పెట్టి వ్యవసాయం చేస్తున్నాడో తెలుస్తుంది నా బాధ ఏంటో. మాది పల్లెటూరే, మాకు తెలీదు ఆ బాధలేంటో.
ఓకే. హ్మ్. ఓకే. జగనన్న
ఒకసారి వెళ్ళి వర్షంలో ఆ వరి పొలం ఉంటది కదా, ఒకసారి మోయమను ఆ కట్టలు అంత బురదలలో మోస్తే ఆ కష్టం ఏంటో తెలుస్తుంది.
హుహు.
ఏసీలలో కూర్చొని కార్లో తిరుగుతుంటే ఎవడో తెలుస్తుంది నా బాధలేంటో. ఏం చేయలేదు ఏం చేయలేదట, ఏం చేయాలి?
సరే. సరే మెడికల్ కాలేజీలో ఆయన కట్టలేదు అని అంటుండ్రు, అది నిజమేనా? మెడికల్ కాలేజీలో ఆయన కట్టలేదు అంటుండ్రు, అది నిజమేనా?
మెడికల్ కాలేజ్ చదువుకుండానే, స్కూల్ డెవలప్ చేయకుండానే చదువుకుంటున్నారన్న.
ఆహా!
నేను గవర్నమెంట్ నుండి చదువుకుని జగన్ చేసిన విద్యా దీవెనతో నేను డిగ్రీ కంప్లీట్ చేశాను.
ఆ! డిగ్రీ అయిపోయిందా మీది?
డిగ్రీ కంప్లీట్ చేసా జగన్ దయ వల్ల, విద్యా దీవెన పడితే.
అట్లానా?
ఆ
ఓకే. జగనన్న గారు మీకెందుకంత ఇష్టం?
ఇష్టమా?
ఆ!
తల్లిదండ్రులు అంటే ఎందుకు ఇష్టం?
ఆ! ఎందుకు?
అమ్మ నాన్న తర్వాత తనే నాకు అంతే.
అంటే వాళ్ళంటే కంచి ప కని పెంచి ఇగ నీకు మంచిగా తిండి పెట్టి, బట్టలు తెచ్చి అన్ని చేస్తారు కాబట్టి వాళ్ళిష్టం.
అదే అన్న, ఫస్ట్ ప్రెసిడెన్షన్ తల్లిదండ్రులకి ఇష్టం, సెకండ్ తనకి ఇష్టం. ఎందుకంటే మా డాడీకి ఆటో డ్రైవర్ ఉన్న ప్రతి ఉన్న జగన్ అన్న ఆటోకి డబ్బులు వేసాడు. మా మమ్మీ హెల్త్ కాకపోతే హెల్త్ కార్డు ద్వారా మేము హాస్పిటల్లో చూపిస్తే జగనే సహాయం చేశాడు.
ఆ!
ఓకేనా? మా తమ్ముడు చదువుకి, నా చదువుకి, మాకున్న పొలానికి, మా ఇంటికి మొత్తం.
ఆ!
ఇప్పుడు మాకు చేంజ్ అయిన తర్వాత ప్రభుత్వం అనకూడదు కానీ అన్న ఒక్కడు కూడా కాలనీ లేదు తెలుసా?
ఆ!
Only T D P T D P T D P.
ఆ!
Y S R మనుషులు కదా. జగన్ ఉన్నప్పుడు అన్ని కులాల వారికి సమానంగా చేశాడు. ఇప్పుడు ఎస్టీ ఎస్సీ బీసీ అందరికీ న్యాయం జరిగింది.
ఆహా!
చివరి ఇప్పుడు వచ్చేసరికి ఎవరికి రావట్లే, కాలనీ రావట్లే, ఎవరికి రావట్లే.
అంటే ఆయన జేసిన
చూద్దాంలే నెక్స్ట్ చూద్దాంలే నెక్స్ట్ చూద్దాం.
అంటే ఆయన జేసిన పనులు అసలు పబ్లిసిటీ చేసుకోలేదంటారా?
ఎవరు పబ్లిసిటీ చేసేదే ఉందన్నా, కనిపిస్తూనే ఉంది.
ఆయన జగనన్న.
ఇంతగానంగా అభివృద్ధి చేసి నీకు కనిపిస్తున్నాయి కదా,
మెడికల్ కాలేజీలు కట్టింది అసలు మాకు తెలవదు. ఇప్పుడు తెలుస్తున్నది. పీపీపీ అని అంటే.
ఇప్పుడు తెలుస్తున్నదా?
ఆ!
చదువుకున్న విద్యార్థులు తెలుసు, చదివిస్తున్న తల్లిదండ్రులు తెలుసు. ఓకేనా?
ఆ! ఆ!
అది ఎవరికి తెలియనంత అవసరం లేదు. ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి తెలుసు. ఓకేనా?
ఓకే.